అమెరికా తదుపరి అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సమక్షంలో నిర్వహించిన స్పేస్ ఎక్స్ స్టార్షిప్ రాకెట్ ప్రయోగం పూర్తి స్థాయిలో ఫలితాలను ఇవ్వలేదు. గతంలో స్టార్షిప్ ప్రయోగం తర్వాత బూస్టర్ను యాంత్రిక చేయి పట్టుకోగా ట్రంప్ సమక్షంలో మాత్రం అలా పట్టుకోవడంలో విఫలమైంది. Elon Musk, Donald Trump, Trump junior చూస్తుండగా టెక్సాస్లో దాదాపు 400 అడుగుల ఎత్తైన భారీ రాకెట్ను స్పేస్ ఎక్స్ మంగళవారం ప్రయోగించింది. ముందుగా నిర్దేశించిన ప్రకారం బూస్టర్ తిరిగి భూమి మీదకు వస్తే లాంచ్ ప్యాడ్ వద్ద ఉండే మెకానికల్ చేయి దాన్ని పట్టుకోవాల్సి ఉంది. కానీ సాంకేతిక సమస్య కారణంగా బూస్టర్ సముద్రంలో కుప్పకూలింది. పరీక్ష కోసం ఉపయోగించిన ఖాళీ స్టార్షిప్ వాహనౌక దాదాపు 90 నిమిషాల పాటు భూమి చుట్టూ తిరిగి సురక్షితంగా హిందూ మహాసముద్రంలో ల్యాండ్ అయ్యింది. ఈ దృశ్యాలను స్పేస్ ఎక్స్ తమ సామాజిక మాధ్యమాల్లో షేర్ చేసింది. గత నెలలో స్పేస్ ఎక్స్ సంస్థ భారీ స్టార్షిప్ రాకెట్ బూస్టర్ను విజయవంతంగా రికవరీ చేసింది. ప్రయోగించిన లాంచ్ ప్యాడ్ వద్దకు చేరుకున్న బూస్టర్ను యాంత్రిక చెయ్యి పట్టుకుంది. ఇది ఓ ఇంజనీరింగ్ అద్భుతంగా ప్రశంసలు వెల్లువెత్తాయి.